Hello everyone, welcome back to our channel Explore with Veda. Present అయితే ఉన్నాను ఆర్కే నగర్ లో అండి. ఆర్కే నగర్ లో ఆర్కే కలెక్షన్స్ మీకు గుర్తుందో లేదో, లాస్ట్ టైం మనం చేసాము రంజాన్ టైంలో. అగైన్ మళ్ళీ ఇవాళ నేను చేయడానికి అయితే వచ్చేసాను. సో ఇక్కడ వీళ్ళ దగ్గర ఏంటి అంటే చాలా చాలా లాంగ్ అహ్మదాబాద్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కూడా best saris and designer saris తీసుకురావడం జరుగుతుంది. డ్రెస్సెస్ కూడా ఆ విధంగానే. సో ఒక ప్యాషన్ తో అయితే వీళ్ళైతే ఒక షాప్ అయితే చిన్న షాప్ రన్ చేస్తున్నారండి. సో ప్రజెంట్ అయితే నేను ఉన్నానండి ఆర్కే నగర్ చిల్డ్రన్ పార్క్ పక్కన సందులో మనకు షాప్ అయితే వస్తుంది, ఆర్కే కలెక్షన్స్ అని చెప్పేసి. ఓకేనా? వీళ్ళ దగ్గర ఇప్పుడు special collection for bridal collection, bridal పెళ్లి కూతురు పెళ్లికి కావాల్సిన అన్ని రిసెప్షన్ సారీస్ దగ్గర నుంచి డ్రెస్సెస్ వరకు ఇవన్నీ దొరుకుతాయి. అలాగే పర్టికులర్ గా ఈ మంత్ రంజాన్ కాబట్టి రంజాన్ రంజాన్ కి ఫ్యామిలీతో మీరు వచ్చి షాపింగ్ చేసుకోవడానికి కూడా చక్కగా మీకు సారీస్, లెహంగా సారీ సారీస్, అలాగే డిజైనర్ డ్రెస్సెస్ కావచ్చు, అలాగే మీకు మెటీరియల్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి. అండ్ ముఖ్యంగా మన ముస్లిం సిస్టర్ సంబంధించిన యాక్సెసరీస్ ఏవైతే ఉంటాయి మేడం, ఏమంటారు మేడం వాటిని మీరు ఇట్లా వేసుకున్నానికి?
హిజాబ్స్. హిజాబ్స్.
హిజాబ్స్. నాకు కరెక్ట్గా ప్రొనౌన్సియేషన్ తెలియదు, ఏమనుకోవద్దు మళ్ళీ. హిజాబ్స్ తర్వాత స్కార్ఫ్స్ వస్తాయి కదా మీకు అంతా, అవన్నీ కూడా, బుర్కాలు కూడా, ఇవన్నీ కూడా మనకు దొరుకుతాయి అన్నట్లు పర్టికులర్ గా వీళ్ళ దగ్గర వచ్చేసి. అండ్ ఎవ్రీ అండ్ చక్కగా అందరూ కూడా సింపుల్ డైలీ వేర్ సారీస్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు కూడా అన్ని దొరుకుతాయి. అండ్ వీళ్ళు లైక్ షాప్ దగ్గరకు వచ్చి షాపింగ్ చేసుకోని వాళ్ళకి హ్యాపీగా వచ్చి షాప్ చేసుకోవచ్చు. నాన్ లోకల్ వాళ్ళు నేను చూపించేటప్పుడు బాగున్నాయి కలెక్షన్స్, మాకు ఇక్కడ ఈ రేట్లో దొరకట్లేదు, ఈ డిజైన్ బాగుంది, కలర్ బాగుంది అని చెప్పి చూడంగా నచ్చుతుంది కదా, అలాంటి వాళ్ళకి కూడా హ్యాపీగా ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రం చేయాలి. నేను చూపించే కలెక్షన్ మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని వాట్సాప్ చేయండి, ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు అన్నట్లు ఇంకా. ఓకేనా? అడ్రస్ వచ్చేటప్పటికి ఆర్కే నగర్ లో R K Nagar children park beside అయితే వస్తుంది ఆర్కే కలెక్షన్స్. మీకు route map, Google map link అయితే ఇస్తాను, ఈజీగా మీరు రావచ్చు అన్నట్లు. ఇంకా డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ఇకపోతే బ్యూటిఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది, ఈ రోజు స్టాక్ వచ్చేసింది. రాగానే మీకు తెలుసు కదా, స్టాక్ రాగానే వెంటనే ఫోన్ వచ్చేయడం, నేను వెళ్ళి వెంటనే అటాక్ అనమాట, ఇలా ఉంటది మంది. సో మొత్తం కలెక్షన్ అంతా చూపించేస్తాను, రండి నాతో పాటు. సో మీరు చూసుకున్నట్లయితే డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి కూడా ఆర్కే కలెక్షన్స్ లో దొరుకుతాయండి. సో బాక్స్ ఐటమ్ ఇది ఓన్లీ మూడు వందల అరవై రూపాయలు అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటుంది, సిఫాన్ కదా మేడం ఇది ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, చాలా అంటే చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది. చూడండి, త్రీ సిక్స్టీ రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేటప్పటికి బాక్స్ ఐటమ్ మనకి ఈ విధంగా బుల్లి బాక్స్ లో వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా చూడండి ఇలా వస్తుంది. దీనిలో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి శారీ అయితే చూపిస్తానండి. సో మీకు రంజాన్ లో డిస్ట్రిబ్యూషన్ చేస్తారు కదా మేడం, చాలా మంది బట్టలు పంచుతారు ముస్లిమ్స్ కదా, యూజ్ అవుతాయి అనమాట బడ్జెట్ లో కాబట్టి యూజ్ అవుతుంది.
కూడా యూజ్ అవుతాయి.
అలాగే మీకు మీకు నెంబర్ ఆఫ్ తీసుకుంటే
టెన్ అబౌట్ టెన్ అయితే కొంచెం బడ్జెట్ కూడా ప్రైస్.
అది బల్క్ లో తీసుకుంటే ప్రైస్ కూడా తగ్గిస్తారు. అయితే చూసారు కదా, డిస్ట్రిబ్యూషన్స్ కావచ్చు, ఇలా మీకు ఏదైనా పంచడానికి, ఇంకా అలాగే పెళ్ళిళ్ళకి పెట్టుబడులు ఆడుతుంటాం కదా, ఈ బడ్జెట్ లో మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది పోయేదైతే ఏమో, ఎన్నిసార్లు మనం వాటర్ వేసినా పోదు, అంత బాగుంది. విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఇలా వస్తుంది. కలర్స్ వచ్చేటప్పటికి చాలా అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో గైస్, ఈ శారీలో కలర్స్ చూడండి ఒకసారి. ఇవైతే జస్ట్ శాంపుల్ చూపిస్తున్నాం, ఇంకా కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. మీ ప్రింట్స్ కూడా చూడొచ్చు, ప్రతి ఒక్కటి ఒక్కొక్క డిఫరెంట్ గా అయితే ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి కూడా మనకి ఏ విధంగా ఈ విధంగా అన్నమాట ఇలా డిజైన్ వచ్చి ఉంటుంది. Only three sixty rupees. Bulk లో తీసుకుంటే పది సారీస్, ఫిఫ్టీన్ సారీస్ అలా తీసుకుంటే ఇంకా కూడా ప్రైస్ అనేది తగ్గుతుంది. అండ్ ఇంకో విషయం, థౌసండ్ రూపీస్ పైన బిల్ చేసిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. మన ఛానల్ వాళ్ళకి ఎవరైతే Explore with Veda channel చూసి వస్తారో వాళ్ళకి స్పెషల్ ఆఫర్ కూడా ఉంటుంది, యూటిలైజ్ చేసుకోండి. సో గైస్, మీకు ఇంకొక, ఇంకొక సర్ప్రైజ్ అండి. సో ఎవరైతే మన ఛానల్ చూసి వచ్చి ఫస్ట్ షాపింగ్ చేసుకుంటారంటే ఫస్ట్ పది మందికి, పది కస్టమర్స్ కి కూడా ఇంత అందమైన గిఫ్ట్ కూడా ఉంటుంది. సర్ప్రైజ్ గిఫ్ట్ అన్నమాట, లోపల దాగి ఉంది. సో మీరైతే నెంబర్ టెన్ లో ఒకరు అయిపోండి, ఈ సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా పొందాలనుకుంటున్నాను. Explore with Veda channel చూసి వచ్చిన ఫస్ట్ టెన్ మెంబర్స్ కి ఈ సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా అవైలబుల్ ఇస్తారన్నట్లు ఇంకా ఆర్కే కలెక్షన్ వాళ్ళు. సో నెక్స్ట్ అండి, Work sarees ఈ విధంగా డిజిటల్ ప్రింట్ లో వచ్చేసి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన భలే ఉన్నాయి. ఇవైతే బాగా ట్రెండింగ్ లో అయితే ఉన్నాయండి. అండ్ ఇవేంటంటే ఎవ్రీ అకేషన్ కి కూడా మనకు బడ్జెట్ లోనే వచ్చేస్తుంది. అలాగే మీకు ఈ విధంగా మిర్రర్ వర్క్ కట్ బార్డర్స్ వస్తుంది కాబట్టి లుక్ వైజ్ చాలా బాగుంటుంది మనం వేర్ చేసినట్లయితే. ఇది వచ్చేటప్పటికి మనకు అబోవ్ ఫిఫ్టీన్ అయితే ఉందండి ప్రైస్ వచ్చేటప్పటికి అబోవ్ ఫిఫ్టీన్ అబోవ్ ఫిఫ్టీన్ అయితే ఉంటుందండి. సో మీకు చెప్పాను కదా, థౌసండ్ రూపీస్ పైన బిల్ చేసిన వాళ్ళకి స్పెషల్ ఆఫర్ అయితే ఉంటుందని. ఆఫర్ అయితే మీరు డెఫినెట్లీ షాప్కి వచ్చి విజిట్ చేసే చూడాల్సింది. అండ్ వీటిలో వచ్చేటప్పటికి కలర్ ఆప్షన్స్ చూద్దాం ఒకసారి. ఈ విధంగా అయితే ఉన్నాయి కలర్స్ అయితే మంచి కలర్స్ అండి. డిజిటల్ ప్రింట్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఒకసారి కట్ మనం శారీ కట్టిన తర్వాత కూడా ఏ విధంగా ఉంది అనేది మీరు చూడొచ్చు అనమాట పోస్టర్ లో. సో అబోవ్ ఫిఫ్టీన్ ప్రైస్, ఇందులో మనకి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. వచ్చి షాప్ చేసేసుకోండి. అండ్ మర్చిపోకండి, ఫస్ట్ గా వచ్చిన పది కస్టమర్స్ కి కూడా మీకు స్పెషల్ గిఫ్ట్ కూడా ఉంటుందండి ఆర్కే కలెక్షన్స్ లో. సో గైస్, నెక్స్ట్ శారీ ఇది కూడా మనకు ఫ్యాన్సీ వేర్ వస్తుందండి. సో ఈ విధంగా మనకు బాక్సెస్ బాక్సెస్ ఏదో ప్యాటర్న్ కూడా అంటారు దీన్ని, డైమండ్స్ ప్యాటర్న్ ఏది మేడం ఇది? సో బాక్స్ ప్యాటర్న్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది సాఫ్ట్ లో అండి. సో మనకు బార్డర్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది, గ్లిటర్స్ తో వచ్చేస్తుంటుంది బార్డర్ అంతా కూడా. శారీ అంతా కూడా చూడండి ఈ విధంగానే వస్తుంది. అండ్ మీకు పళ్ళు చూడండి కంప్లీట్ గా గ్లిటర్స్ వచ్చేసి హైలైట్ చేశారు అన్నట్లు. ఇంకా ఫ్యాన్సీ వేర్ లో బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట ఫ్యాన్సీలోనే ఇది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి ఈ శారీ వచ్చేటప్పటికి. అండ్ దీంట్లో కలర్ ఆప్షన్స్ అయితే జస్ట్ మీకు శాంపుల్ పెడుతున్నాను, ఇంకా కూడా కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇలా అయితే ఉన్నాయండి six hundred rupees only. So ఈ విధంగా సింపుల్ పార్టీ వేర్ లుక్ కావాలనుకుంటే బడ్జెట్ లో, మీ బడ్జెట్ లో కావాలనుకుంటే ఇదే శారీకి వెళ్ళిపోవచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఇది డిఫరెంట్ గా ఉందండి, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఇది చాలా డిఫరెంట్ గా సాఫ్ట్ గా బాగుందండి. ఇలా అయితే ఉంది six hundred rupees. So pure Pochampally handloom item అనమాట ఇది. థర్టీన్ హండ్రెడ్ చేంజ్ వస్తుంది. ఇంకా హ్యాండ్లూమ్ అంటే అనమాట చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి దీంట్లో ఒక కలర్ అయితే ప్రజెంట్ చూపిస్తున్నాను, మీ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది ఇంకా కూడా. ఇలా చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పట్టు అంటే షార్ట్ పళ్ళు వచ్చేసి ఉంటుంది. రాయల్ బ్లూ ఈ విధంగా మల్టిపుల్ కలర్స్ తో వచ్చేసింది. బార్డర్ కూడా చూసారు కదా, డిఫరెంట్ గా అయితే ఉంటుంది. పైన వచ్చేటప్పటికి షార్ట్ బార్డర్ ఈ విధంగా వన్ ఇంచ్ బార్డర్ అలా వస్తుంది. సో మీకు కింద కూడా బార్డర్ అయితే మీకు జస్ట్ ఒక త్రీ టు ఫోర్ ఇంచెస్ అలా వచ్చిందండి బార్డర్. పోచంపల్లిలో మీకు హ్యాండ్లూమ్ ఐటమ్ ఇది వచ్చేటప్పటికి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నేను స్టార్టింగ్ నుంచి కూడా మీకు ఏ కలెక్షన్ అయితే చూపిస్తున్నానో అది మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వాట్సాప్ ద్వారా మీరు ఆన్లైన్ అనేది చేసేసుకోవచ్చు. గైస్, ఈ సారీ మొత్తం ప్రిటీ ప్రిటీగా ఉంది, చాలా బాగుందండి. సాఫ్ట్ లో ఈ విధంగా వచ్చింది. ప్యాటర్న్ అంతా కూడా మనకు ఫ్లోరల్ లో చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. మనం సారీ బాడీ పార్ట్ అంతా చూసారు ఈ విధంగా అయితే ఉంటుంది. షార్ట్ బార్డర్ అనమాట. బార్డర్ కూడా మనకు కాంట్రాస్ట్ లో వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చేసింది చూడండి. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఇలా ఉంది డిజైన్ అంతా కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా అండి. చాలా చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. అండ్ మీకు సింప్లీ డోలా అంటాం కదా, డోలాలో అలా వస్తుంది అన్నట్లు. ఇంకా దీంట్లో మనకి ఏంటంటే నెంబర్ ఆఫ్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా వస్తుందండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా బ్యాగ్ ఐటమ్ వస్తుంది, ఇలా వస్తుంది అండి కలర్స్ అయితే. డోలాలోనే ఈ విధంగా అనమాట. ఇదంతా కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి, eight fifty only. So colours colour chart కూడా అద్భుతంగా ఉంది. అలాగే మీకు కాంట్రాస్ట్ బార్డర్ రావడం వల్ల ఆ బార్డర్ కూడా కొంచెం వీవింగ్ రావడం వల్ల కొంచెం ట్రెడిషనల్ లుక్ వచ్చింది. అలాగే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ, అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా బాగుందండి. కొంచెం ఫ్యాన్సీ పట్టు లుక్ లో అనమాట. చాలా వెయిట్ లెస్ అయితే ఉంటుంది ఫ్యాన్సీ పట్టులో. అలాగే మీకు ఈ పళ్ళు చూడండి, చాలా డిఫరెంట్ గా లీఫ్ డిజైన్స్ వచ్చేసింది. అండ్ డిజైన్ కూడా డిఫరెంట్ గా అయితే ఉంటుంది. ఇవైతే మీకు స్పెషల్ ఆఫర్ అయితే ఉంటుంది అనమాట. ఇది ప్రైస్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ సిక్స్టీన్ అలా వస్తుందండి రేంజ్. అండ్ మీకు స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో షాప్ కి వచ్చాక మీకు ఆఫర్ ప్రైస్ అయితే చెప్తారు. ఈ సారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ తో different multi colour multi colours తో వచ్చేసింది చూడండి. వీవింగ్ ఐటమ్ ఇదంతా కూడా ఫ్యాన్సీలోనే పట్టు తీసుకురావడం జరిగింది. వీటిలో కూడా మీకు కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇలా చూడండి. సో మీకు ఇంకా క్లారిటీగా కావాలి మాకు ఆన్లైన్ లో తెప్పించుకోవడానికి అంటే మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆ సారీ పర్టికులర్ గా ఓపెన్ చేసి వీడియో పెడతాము. ఆ తర్వాత మీరు అనేది బుక్ చేసేసుకోవచ్చు. సో మీకు పోస్టర్ కూడా ఏ విధంగా వస్తుంది చూడండి, ఎంత షైనీగా ఆ వీవింగ్ అనేది హైలైట్ అయింది అన్నట్లు ఇంకా. సో ఫ్యాన్సీలో పట్టు పట్టు స్టైల్ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోతుంది అండి. ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ లో వస్తుంది. అగైన్ మళ్ళీ మీకు ఆఫర్ అయితే ఉంటుంది మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. స్టార్టింగ్ లోనే చెప్పాను కదా. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో నెక్స్ట్ అండి, ఇది కూడా మనకు సింపుల్ పార్టీ వేర్ కి బాగుంటది. సో ప్లెయిన్ శారీ పైన వితౌట్ బార్డర్ మనకు గ్లిటర్ వర్క్ వచ్చింది. మొత్తం ఓవరాల్ గా శారీ అంతా కూడా ఈ గ్లిటర్ తో ఉంటది. అండ్ మనకు పళ్ళుకి వచ్చేటప్పటికి ఈ విధంగా సింపుల్ ఇలా టాజల్స్ అయితే ఇచ్చారు. దీనికి ఏంటంటే వైట్ లో మనకు విత్ హెవీ వర్క్ తో ఉన్న బ్లౌజ్ ఇచ్చేసారు అన్నట్లు. ఇంకా చూడండి, చాలా హైలైట్ గా అయితే ఉంటుందండి. మనకు ఈ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది. ఎయిట్ ఎయిట్ రూపీస్ మాత్రమే ఆర్ఆర్ కలెక్షన్ ఆర్కే కలెక్షన్స్ లో. ఇక్కడ చూస్తే కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అన్ని కూడా ఏంటంటే పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్ అయితే వస్తాయి, కొంచెం డిగ్నిఫైడ్ గా అలా ఉండడానికి. అలాగే మీకు ఒకసారి పోస్టర్ కూడా చూడండి ఒకసారి ఎంత బాగుంది అనేది. బ్లౌజ్ కూడా మనకు మంచి పన్నాతో ఇచ్చారనమాట. మనకు ఇలా హెవీ సైజెస్ ఉన్నా కూడా మనకు సరిపోయే విధంగా అయితే ఉంటుంది. ఎయిట్ ఎయిట్ రూపీస్ అండి.
ఇంకా మన బడ్జెట్ లోనే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ సిమ్మ సిమ్మర్ లో వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే ఉంటుంది ప్రింట్ అంతా కూడా శారీ. సో ఇది కూడా బార్డర్లెస్ అయితే వస్తుంది. దీనికి ఏంటంటే మనకి ఇక్కడ హిప్ బెల్ట్, అలాగే మనకు జార్జెట్ లో ఉన్న బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ ఇచ్చారనమాట. కాంట్రాస్ట్ లో అయితే వచ్చేసింది. ఇది కూడా మనకు చాలా బడ్జెట్ లో వస్తుందండి, ఎయిట్ ఎయిటీ రూపీస్. వీటిలో కూడా మంచి ప్రిటీ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి చూడండి. వన్ బై వన్ అయితే చూపించేస్తున్నాను. ఇలా ఇవైతే బెస్ట్ కలర్స్ అన్నమాట అన్ని కూడా ఎయిట్ ఎయిటీ రూపీస్ లో ఉందండి. ఒక పోస్ట్ కూడా ఒకసారి చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ పళ్ళు కూడా సింపుల్ ఈ విధంగా టాజల్స్ అయితే ఇచ్చేసారు అన్నట్లు. ఇంకా చూడండి ఇలా అన్నమాట. సో ఫ్యాన్సీ ఐటమ్ ఇది కూడా. సో మనకు డైలీ వేర్ బేసిస్ లో కానీ సింపుల్ పార్టీస్ కి అలాంటప్పుడు మన బడ్జెట్ లో కావాలనుకుంటే ఇలాంటి శారీస్కి వెళ్ళిపోవచ్చు. ఎయిట్ ఎయిటీ అండి, సారీ ఎయిట్ ఫిఫ్టీ అనమాట. ఎయిట్ ఎయిటీ కూడా కాదు, eight fifty. So next item ఫ్యాన్సీలోనే ఇది కూడా బార్డర్లెస్ అయితే మనకు ఫ్యాన్సీ ఐటమ్. ఈ విధంగా మనకు సింపుల్ గా ఉంటుంది శారీ వచ్చేటప్పటికి. దీనికి ఏంటంటే హెవీగా ఉన్న కాంట్రాస్ట్ లో ఉన్న బ్లౌజ్ అన్నమాట. ఈ విధంగా వెల్వెట్ లో వచ్చేస్తుంటుంది చూడండి, సీక్వెన్సీ వర్క్ తో అనమాట, హెవీగా ఉంది. అలాగే మనకు స్లీవ్స్ దగ్గర కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట, మొత్తం కట్ బార్డర్ టైప్ లో వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. సో మంచిగా అనమాట, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట శారీ ఇది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో ఇంత గ్రాండ్ లుక్ ని మనం తీసుకురావచ్చు అన్నట్లు. ఇంకా మెయిన్ హైలైట్ ఈ బ్లౌజే అండి. సో ఈ బ్లౌజ్ అయితే మంచిగా స్టిచ్ చేయించుకుంటే ఒక హెవీ లుక్ అయితే వస్తుంది. సో వీటిలో కలర్స్ కూడా ఒకసారి చూడండి, నేను నేను చూపిస్తాను. కానీ కలర్ షర్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇలా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట ఇది. వీటిలో ఏది నచ్చినా కూడా మీకు వాట్సాప్ చేయండి, ఆన్లైన్ లో పంపించేస్తాము. సో మీకు ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది. సో మీకు మీ ఏరియాని బట్టి ఉంటుంది అన్నట్లు. ఇంకా అరౌండ్ వన్ హండ్రెడ్ అట్లా వన్ ఫిఫ్టీ అలా ఉండొచ్చు. సో మీకు ఎక్కువ ఐటమ్స్ తీసుకుంటే ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి మాక్సిమం వీడియో అంతా చూసిన తర్వాత మీరు డిసిషన్ తీసుకోండి, ఓకేనా. So guys next item pure organza అండి. ఇదైతే మనకు ఏ వన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ప్రీమియం వస్తుంది అన్నట్లుగా. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ లో ఈ విధంగా ఫ్లోరల్ వచ్చేసింది. దీనికి ఏంటంటే మనకు బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చేసిందండి. సో మనకు డిఫరెంట్ గా ఉంది బ్లౌజ్ కూడా ఈ విధంగా అనమాట. సో చూసారా, బ్రాసో బ్లౌజ్ మొత్తం షైనింగ్ గా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకు బ్రాసోలో సారీ ఆర్గాంజాలో చాలా చాలా వింటున్నాం కానీ మనకి ఇందులో కూడా మనకు టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి అన్నమాట. క్వాలిటీ పెట్టే కొద్దీ మనకు ఉంటుంది అన్నట్లు ఇంకా. సో మనకు షార్ట్ పళ్ళు అనమాట, రన్నింగ్ వచ్చేసి ఈ విధంగా స్ట్రిప్స్ పళ్ళు వచ్చేసింది. అండ్ అలాగే ఇక్కడ చూడండి శారీ మొత్తం కూడా బా ఎంత ప్రెట్టీగా ఉంది చూడండి. అండ్ ఇవైతే లాంగ్ ఫ్రాక్స్ కూడా భలే ఉంటుంది ఈ శారీ వచ్చేటప్పటికి. సో సూపర్ గా అయితే ఉంది. వీటిలో కూడా మీకు కలర్ చార్ట్ అయితే మల్టిపుల్ కలర్ చార్ట్ అయితే ఉంది. డిజైన్స్ మారుతాయి, అలాగే కలర్స్ కూడా మారుతాయండి. సో మీకు చూస్తే బార్డర్ కూడా కొంచెం ఎథనిక్ స్టైల్ వచ్చేసింది. ఇందులో మీకు బార్డర్ లెస్ కూడా ఉంది. బార్డర్ మాకు ఇంకా సింపుల్ గా ఉండాలి మనకు అనుకుంటే బార్డర్ లెస్ ప్రిఫర్ చేస్తూ చేయొచ్చు. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. సో నెక్స్ట్ అసలు సిసిలైన కలెక్షన్ లేక వచ్చేసామండి. స్టార్టింగ్ లో ఏంటంటే సింపుల్ అంటే అవి కూడా ఉన్నాయి మన దగ్గర అని చూపించడానికి. అయితే పర్టికులర్ గా మీరు ఎవరైతే ఎదురు చూస్తున్నారో రంజాన్ కలెక్షన్ చూపిస్తారు వేదా గారు మాకు అనే వాళ్ళకైతే ఇప్పుడైతే ఒక ఫీస్ట్ అని చెప్పొచ్చు. సో లైక్ ఏంటంటే బెర్బరీ క్లాత్ తో ఈ విధంగా హెవీ వర్క్ తో ఉన్న సారీ అండి. చాలా చాలా ప్రిటీగా అయితే ఉంది. సో ఎంత బాగుందంటే మొత్తం ఫంక్షన్ వేర్ కి అయితే హైలైట్ గా ఉంటుంది. పర్టికులర్ ఈ ఈ సీజన్ లో మీకు మ్యాచ్ అయిపోతుంది అన్నట్లు. ఇంకా పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా బెర్బరీ ఫ్యాబ్రిక్ అంట, చాలా సాఫ్ట్ గా షైనీగా ఉందండి చూడండి.
ఇలా అయితే ఉంటుంది. శారీ మొత్తం కూడా రన్నింగ్ వస్తుంది. ఇందాక చూసింది పళ్ళు పాటు. శారీ వచ్చేటప్పటికి మనకు నీస్ వరకు ఇలా చూడండి, నీస్ వరకు అయితే వర్క్ వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది రన్నింగ్ అండి. బ్లౌజ్ కూడా మనకు వర్క్ వచ్చి ఉంటుంది. సో బ్లౌజ్ కూడా మళ్ళీ సపరేట్ గా మీరు చేయించే అవసరం లేదు. సేమ్ అదే ఫ్యాబ్రిక్ తోనే మనకు బ్లౌజ్ వర్క్ అండ్ వర్క్ కూడా చూడండి ఎంత హెవీగా ఉంది. ఎంత వస్తుంది మేడం మనకు రేంజ్ ఇది? Two six. దీంట్లో మనకు ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అన్ని కూడా అన్ని కూడా ప్రిట్టి కలర్స్ అన్నమాట. మీరు ఏ కలర్ అయినా తీసేసుకోండి, అన్ని మ్యాచ్ అయిపోయే విధంగా అయితే ఉన్నాయి. ఫోర్ కలర్స్ ఉన్నాయి. Two six two thousand six hundred. And మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ ఆఫర్ కూడా ఉంటుంది. సో మీరు డైరెక్ట్ గా షాప్ విజిట్ అయితే మీకు ఏంటి మీరు సెలెక్షన్ చేసుకున్న దాన్ని బట్టి ఆఫర్ కూడా ఉంటుంది. సో గైస్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ మనకి ఇక్కడ ఏంటంటే ఈ థ్రెడ్ లో ఇది కూడా మనకు హెవీ party wear saree అండి. థ్రెడ్ వర్క్ ఉంటుంది, stone work ఇవన్నీ వస్తాయండి. ఇదంతా కూడా పళ్ళు పాటు ఈ విధంగా మనకు కట్ బోర్డర్ అయితే వచ్చేస్తుంటుంది. మీరు చూసారు కదా బార్డర్, కట్ బోర్డర్ ఇలా అయితే ఉంటుంది. కట్ బోర్డర్ చూడండి, ఆ విధంగా మొత్తం స్టోన్ తో హైలైట్ చేశారు. ఇది కూడా మీకు పార్టీ వేర్ కి అలాగే ఫెస్టివల్ కి అయితే మ్యాచ్ అయిపోతుంది. దీంట్లో మనకు ప్రజెంట్ త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో వచ్చిన స్టాక్ అప్పటికప్పుడు అయిపోతుంది. మేడం అయితే రీస్టాక్ చేస్తూనే ఉన్నారు. రంజాన్ షాపింగ్ ఆల్రెడీ షురు అయిపోయినట్లుంది, చాలా మంది కస్టమర్స్ తీసేసుకుంటున్నారు. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఫ్యాబ్రిక్ అయితే ఎంత సాఫ్ట్ గా అయితే ఉందంటే చాలా సాఫ్ట్ గా ఉంది. ఇది కొంచెం డిజైనర్ వేర్ స్టైల్ వస్తుంది అన్నట్లు శారీ. సో మనకి ఇక్కడ వచ్చేసి three thousand two hundred rupees range అండి. సో వీటిలో ఆనియన్ ఒకటి కలర్, ఈ పిస్తా కలర్, ఈ విధంగా లైట్ పర్పుల్ కలర్, మూడు కలర్స్ ఉన్నాయి. అన్ని కూడా బెస్ట్ కలర్స్ అన్నమాట. డీసెంట్ కలర్స్ అయితే అవైలబిలిటీలు ఉన్నాయి. మూడు వేల రెండు వందల రూపాయలు. ఇంకా నేను చెప్పే అవసరం లేదు, మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. షాప్కి వచ్చేసేయండి. సో గైస్ ఇవైతే మీరు అలా చూడాల్సింది, ఎందుకంటే ఎవ్రీ శారీ కూడా మొత్తం వర్క్ కూడా ఫుల్ వెయిట్ ఉన్నాయి. ఇంకా మీకే సాధ్యం అనమాట కట్టుకోవడానికి. సో అయితే వీటిలో మీకు అన్ని కూడా కొత్త డిజైన్స్ లో అలాగే మీకు హెవీ పార్టీ వేర్ అయితే వచ్చేసాయి, అలాగే ఫెస్టివల్ వేర్ కూడా ఇవి చూసేసాయండి. ఇలా అయితే ఉన్నాయి. ఎవ్రీ కలెక్షన్ కూడా మీరు ఇలా చూసేసాయండి. శారీ అయితే కట్ బార్డర్ ఈ విధంగా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. థ్రెడ్ వర్క్, stone work ఇలా మిక్స్ అవుతూ వచ్చింది. ఓవరాల్ గా శారీ అంతా ఉంటుంది ఇలాగా. సో ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉన్నాయండి. అప్ టు సిక్స్ థౌసండ్ వరకు కూడా మనకి ఈ విధంగా హెవీ డ్రెస్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది చూడండి ఒకసారి బార్డర్ చూడండి ఎంత హెవీగా ఉంది, వైట్ స్టోన్ తో ఆ విధంగా స్టోన్ ఇలా తీగ వర్క్ ఇట్లా వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా వీటిలోనే మీకు డిఫరెంట్ కలర్ చార్ట్స్ అయితే కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలా అండి చూడండి ఎంత హెవీగా ఉంది చూడండి. ఇదైతే రిసెప్షన్స్ కి ఎవరైనా వేసుకోవచ్చు అండి. పర్టికులర్ వీళ్ళు వాళ్ళనే కాదు, ఎవరికైనా మ్యాచ్ అయిపోతాయి అన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా మనకు మూడు నుంచి ఐదు వరకు వస్తాయి మేడం. ప్రైజెస్ మూడు నుంచి ఐదు వరకు అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి కాబట్టి మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ పెట్టండి. ఒకవేళ మీరు ఎగ్జాక్ట్ ఈ సారీ ప్రైస్ కావాలన్నా మీరు వాట్సాప్ లో తెలుసుకోవచ్చు అన్నట్లు. ఇంకా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కాబట్టి వాట్సాప్ చేసేసేయండి. అండ్ షాప్ టైమింగ్స్ కూడా మార్నింగ్ టెన్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అవైలబిలిటీలో ఉంటుంది షాప్ మనకైతే ఓపెన్ లో. అండ్ ఇంతే కాకుండా అబ్బో బాబోయ్, ఇది చూసారా ఎంత వెయిట్ ఉందో, వైట్ వైట్ స్టోన్ the. మన సిస్టర్స్, ముస్లిం సిస్టర్స్ పాపం పెళ్ళిళ్ళకి ఎలా వేస్తుంటారేమో, కాకపోతే మీరు ఇవి వేసుకోవడానికి మీకు అందం అండి, <laughs> అలా ఉంటది. సో ఇది వైట్ స్టోన్ తో అనమాట. మొత్తం ఇది పింక్ కలర్ లో వచ్చేస్తుంది, లైట్ పింక్ లో ఇలా వచ్చేస్తుంది. మొత్తం హెవీ వర్క్ ఉంటుంది, సారీ అంతా full on full on work అయితే ఉంటుంది. బాబోయ్ ఇంకా చూడండి ఒక్కసారి నేను అట్లా కనీసం పళ్ళు అన్నా మోయగలను నేను చూస్తాను నేను. చూడండి ఎంతలా ఉందో ఒకసారి, చాలా గ్రాండ్ ఉన్నాయండి. ఇలాంటి గ్రాండ్ కలెక్షన్స్ అన్ని కూడా స్పెషల్లీ వీళ్ళు అహ్మదాబాద్ అటు సైడ్ అంతా ఫుల్ సర్చ్ చేసి రీసెర్చ్ చేసి మరి తీసుకొస్తారనమాట మేడం అయితే. సో మీకైతే బెస్ట్ కలెక్షన్. అండ్ ఇంకొకటి ఏంటంటే బెస్ట్ కలెక్షన్ ఒకటే కాదు, ఈ డిజైన్స్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మాల్స్ లో పెద్ద పెద్ద హైదరాబాద్కి వెళ్ళినప్పుడు నేను ఎక్కువ విన్నాను మేడం, ముఖ్యంగా మీ వాళ్ళు పెళ్లి అంటే బెంగళూరుకి వెళ్ళిపోతారు, లేకపోతే హైదరాబాద్కి వెళ్ళిపోతారు
చాలా మంది నా దగ్గరికి వస్తారు.
వస్తారు అట్లా. అలాంటి వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళొద్దండి. మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మీకు ముఖ్యంగా ఈ గ్రాండ్ వేలో ఈ టైప్ ఆఫ్ సారీస్ కావాలంటే మీరు ఆర్కే కలెక్షన్కి వచ్చేయండి, అన్ని సారీస్ దొరుకుతాయి.
టెన్ డేస్ ముందు చెప్పినా కూడా ఆర్డర్
ఆ, ఏదైనా మీ ఇంట్లో శుభకార్యం ఉన్నా టెన్ డేస్ ముందు చెప్పినా కూడా మీరు ఆర్డర్ అనేది తెప్పించి ఇవ్వగలరు అన్నట్లు ఇంకా. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే ఇంకా బెస్ట్ సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూసేస్తాను మీకైతే. ఈ సారీ చూడండి, బా కాంబినేషన్ చూడండి ఒకసారి, సారీ కలర్ కాంబినేషన్ కానీ అండ్ డిఫరెంట్ గా అవుతుంది. జార్జెట్ లో అనమాట. జార్జెట్ లో ఈ విధంగా హెవీ వర్క్. అమ్మా ఇది చూడండి ఓపెన్ మొత్తం శారీ ఒకసారి చూడండి, కట్ బార్డర్ తో ఇలా అనమాట. ఇదంతా కూడా పళ్ళు అండి. సో పళ్ళు పాటు ఇలా వచ్చేస్తుంది. శారీ వచ్చేటప్పటికి ప్యూర్ జార్జెట్ అండి. ఇదైతే ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. Four thousand four thousand five hundred rupees అనమాట ఈ శారీ. బ్లౌజ్ కూడా మనకు ఫుల్ వర్క్ వచ్చింది చూడండి. నెక్ కానీ ఎక్కడ మనం చేయించుకునే అవసరం ఉండదు. రన్నింగ్ వస్తుంది. మెయిన్ ఇట్లా హెవీ శారీస్ కి ఏంటంటే రన్నింగ్ లో వచ్చేస్తుంది, వర్క్ వచ్చేస్తుంది. అండ్ వీటిలో వచ్చేసి కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఒకసారి చూడండి, ఈ కలర్ వచ్చేసి ఇలా ఉంది. బ్రైట్ కలర్స్ అయితే దొరుకుతున్నాయండి. ఫోర్ థౌసండ్ ఫోర్ ఫైవ్ అనమాట ప్రైస్ వచ్చేటప్పటికి ఇదైతే. అండ్ ఇవే కాదు, వీళ్ళ దగ్గర ఏంటంటే ఇట్లా ఈ విధంగా హెవీ జస్ట్ శాంపుల్ చూపించారు అంతే అండి. సో మేడం వాళ్ళు పక్కనే హౌస్ ఫుల్ స్టాక్ ఉంటుంది. జస్ట్ ఇలా వచ్చే కస్టమర్స్ కి ఒక ఈజీగా ఉంటుంది షాప్ లో అయితే షాప్ చేసుకోవడానికి అని చెప్పి ఇలా చిన్న షాప్ తీసుకున్నారు. కానీ వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ తో ఈ షాప్ లో అసలు సరిపోదు. సో మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయి, అలానే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది, అలా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా వస్తుంది కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. వీటితో పాటు డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, అలాగే రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇంకా మీరు ముస్లిం ఏదో డ్రెస్సెస్ వేసుకుంటారు కదా, ఏం మేడం నేమ్స్?
అబాయాస్.
అభయాస్ అంటే అభయాస్ అంటే ఫుల్ బుర్కా బుర్కా ఓకే, అలా డిఫరెంట్ అన్ని కూడా దొరుకుతాయి అన్నట్లు. ఇంకా ఇప్పుడు వచ్చేసి డ్రెస్సెస్ చూద్దామండి. డ్రెస్సెస్ లో కూడా మనకి ఈ విధంగా చూడండి, ఇలా చూడండి ఫ్యాన్సీ అనమాట. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఉన్నాయి, అలాగే ఫుల్ వర్క్ ఉంది. ఇదైతే కొంచెం వెయిట్ తక్కువగానే ఉంది బాబా ఇది. సో ఇలా అయితే ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక ప్రైస్ ఇందులో కూడా. సో మనకు చూస్తే three thousand rupees five three five అయితే ఉంది మనకి. ఇది చూడండి రన్నింగ్ లో వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. ప్యాంట్ అంతా కూడా three thousand five hundred rupees. So next dresses లో అనమాట. సో ఇందులో కూడా మీకు ఫుల్ గ్రాండ్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. చూడండి ఏ మెటీరియల్ వచ్చేప్పటికి టాప్ మెటీరియల్ మీకు యోక్ పార్ట్ దగ్గర చూడండి ఎంత హెవీగా అయితే ఉందో. కంప్లీట్ గా జార్జెట్ పైన heavy work, three thousand eight hundred rupees. దీంట్లో ఏంటంటే హైలైట్ ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చేసింది, palazzo pant. Palazzo pant ready to ఇది రెడీ టు వేర్ అనమాట. ప్యాంట్ ఒకటి, టాప్ ఒకటి స్టిచ్ చేయించుకోవాలి, ఇలా అయితే ఉంటుంది. సెమీ స్టిచ్ డ్రెస్ అన్నట్లు ఇది. సో దుప్పటా వచ్చేసి ఇలా ఉంటుందండి. దుప్పటా కూడా హెవీగా వర్క్ వచ్చి ఉంటుంది. Three thousand eight hundred rupees లో ఈ సెట్ అయితే వస్తుంది. దీంట్లో కూడా మనకు కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ప్యూర్ జార్జెట్ లో అండి.
ఇది వచ్చేసి ఒక సెట్. ఇందులోనే ఇంకొక మెటీరియల్ అనమాట, త్రీ థౌజండ్ లో వస్తుంది. ఇంకా ఇది వచ్చేసి యొక్క పార్ట్ చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్, stone work ఇలా అయితే ఉంటుంది. అండ్ మీకు బార్డర్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి, ఇలా ఇలా అయితే ఉంటుందండి టాప్. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. చూసారా, త్రీ థౌజండ్ రూపీస్ లో అండి ఇది. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో మనకి ready to wear dresses madam, stitching madam?
Stitch, semi stitch,
ఇది semi stitch, top వచ్చేసి స్టిచ్ చేయించుకోవాలి.
rabbit palazzo అంటారు.
Rabbit palazzo, okay rabbit palazzo అంటే చూడండి, టాప్ వచ్చేటప్పటికి స్టిచ్ చేయించుకోవాలి. అలాగే బాటమ్ మనకు రెడీగా ఉంటుంది అన్నట్లు స్టిచ్చింగ్ ఉంటుంది. దుప్పటా వచ్చేసి ఇలా ఉంది. అండ్ బాటమ్ కూడా మనకి ఇక్కడ వరకు చూడండి వర్క్ ఎలా వచ్చిందో, ఇక్కడ వరకు వర్క్ వచ్చింది, హెవీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి ప్రైస్ మనకు three thousand nine hundred rupees అయితే ఉందండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు ఫ్రంట్ ఎలా వర్క్ ఉందో బ్యాక్ సైడ్ చూడండి. అబ్బా, సో పెళ్ళిళ్ళకి అండ్ ముఖ్యంగా రంజాన్కి అయితే బాగా సూట్ అయిపోతాయండి. మీరైతే బెస్ట్ ఇంక డెడికేటెడ్ గా మీకు రంజాన్కే కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ ఇక్కడికి వచ్చేయచ్చు అన్నట్లు ఇంకా, ఎందుకంటే ఫుల్ అవే కలెక్షన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మీకు మల్టిపుల్ చాయిస్ అయితే ఉంటుంది పిక్ చేసుకోవడానికి. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ ఇదైతే ఫుల్ భలే ఉందండి, ఎవరైనా వేసుకోవచ్చు ఇదైతే. ఇది ప్యూర్ జార్జెట్ లో ఈ విధంగా ఫుల్ వర్క్ అయితే వచ్చి ఉంటుంది. దీనికి విత్ లైనింగ్ అయితే వస్తుందండి. అండ్ ఈ టాప్ కి వచ్చేటప్పటికి ఏంటంటే మనకి లైనింగ్ వచ్చేసి మనకు క్రేప్ లో ఇచ్చారు, సాఫ్ట్ గా భలే ఉందండి ఫ్యాబ్రిక్. అలాగే దీనికి ప్లాజో సెట్ లాగా అనమాట, ఇది అన్స్టిచ్డ్ అండి మొత్తం మెటీరియల్. ఇది ప్లాజో సెట్ కి ఈ విధంగా ప్యాంట్ కి అంతా కూడా వర్క్ వచ్చి ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, క్రేప్ ముట్టుకుంటే జారిపోతుందండి, అంత సాఫ్ట్ గా భలే ఉంది, షైనీగా. అలాగే మనకు జార్జెట్ లోనే దుప్పటా అండి. ఎంత madam cost? Two two thousand nine hundred rupees అండి.
Two nine
చాలా రీజనబుల్ ప్రైజెస్, విత్ లైనింగ్ అయితే ఉంది, ఎందుకంటే గ్రాండ్ గా ఉంది కదా. అలాగే మీకు ఏంటంటే టాప్ దుప్పటా ఒకటి జార్జెట్ వచ్చాయి, లైనింగ్ బాటమ్ వచ్చేసి క్రేప్ వచ్చింది అనమాట, భలే ఉంది. అండ్ వీటిలో మీకు సిక్స్ కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఫైవ్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి చూడండి ఒకసారి, వన్ బై వన్ చూసేసాయండి అన్ని కూడా. ఇలా ఫైవ్ కలర్స్ ఉన్నాయి, two thousand nine hundred rupees అండి. ఇంకా కూడా మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. సో నెక్స్ట్ అండి స్పెషల్ ఐటమ్ ఇదైతే, సో వైట్ అనమాట. ఇది చూడంగానే ఇప్పటికి మీ మైండ్ లో తెలిసి ఉంటుంది, ఉమ్రా అలాగే హజ్ యాత్రకు పోయే వాళ్ళకందరికీ కూడా వైట్ థీమ్ తో మీకు స్పెషల్ గా ఉంటది కదండి డ్రెస్ వచ్చేటప్పటికి. అలాంటి డ్రెస్సెస్ కూడా మనకి ఇక్కడ ఆర్కేలో దొరుకుతున్నాయి. సో విత్ మెటీరియల్ అనమాట. ఇది వైట్ పైన ఈ విధంగా సింపుల్ కార్డ్ ప్యూర్ వైట్ వచ్చేసి సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. చాలా ప్రిటీగా అయితే ఉన్నాయి. అలాగే వీటిలో కలర్ చార్ట్ చూడండి ఒకసారి, మీకు వైట్ థీమే బట్ బార్డర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి ప్రైస్ ఎంత వస్తుంది మేడం మనకు?
fifteen
fifteen hundred rupees లో ఉన్నాయండి.
discount.
ఇవన్నీ కూడా ఏంటంటే మీరు ఎక్కడికైనా ఇట్లా యాత్రలు ప్లాన్ చేసినప్పుడు ఇట్లా వెతకాల్సి వస్తుంది కదా, ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి మీరు సీదా ఆర్కే కలెక్షన్ వాళ్ళని కాంటాక్ట్ అయిపోండి. ఏ టైంలో అయినా వీళ్ళ దగ్గర ఇలాంటి టాప్ లైక్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. సో గైస్ నెక్స్ట్ మెటీరియల్ అండి. సో చెప్పారు కదా మేడం ఇందాక నాతో చెప్తున్నారు, చాలా కష్టపడి తెప్పించారంట, చాలా టైం టేకింగ్ ఉందన్న ఈ ఐటమ్ తెప్పించడానికి. చూడండి టాప్ వచ్చేటప్పటికి ఇలా అనమాట. డ్రెస్ మెటీరియల్ ఇది కూడా హెవీ మొత్తం హెవీగా వస్తుంది మెటీరియల్ అంతా కూడా, కానీ వెయిట్ లెస్ అయితే ఉంది ఇది. ఇంతవరకు ఉన్నప్పటికీ కూడా వెయిట్ లెస్ ఉంది మేడం. ఇది చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా మనకు ఫుల్ హ్యాండ్స్ పెట్టడానికి ఈ విధంగా ఇచ్చారు చూడండి. హ్యాండ్స్ కూడా ఇలాగా చూడండి, మొత్తం stone work. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకు చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. అలాగే దీనికి ఏంటంటే ఈ విధంగా బాటమ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వచ్చేస్తుంది. దీంట్లో హైలైట్ పార్ట్ ఏంటంటే ఈ దుప్పటా చూడండి ఎంత హెవీగా ఉందంటే బా సూపర్ గా ఉందండి. ఈ డ్రెస్కే కాదండి, మన దగ్గర ఏదైనా లెహంగా ఉంటే కూడా ఇది మ్యాచ్ అయిపోతే లెహంగా దుప్పటా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, బా ఈ లెహంగా బాగా నచ్చుతుంది నాకు, లైట్ వెయిట్ అనమాట. సో ఈ దుప్పటా ఇది ఎంత బాగుందో ఒకసారి చూడండి. కట్ వర్క్ బార్డర్ తో మొత్తం stone work వచ్చేసింది, వైట్ స్టోన్. అలాగే మీకు దుప్పటా అంతా కూడా ఈ విధంగా వైట్ స్టోన్ హైలైట్ చేసేసారు. సో వీటిలో కూడా మీకు కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో చూడండి కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇకపోతే మనకి ఏంటంటే three thousand two hundred rupees range అనమాట. ఇది త్రీ కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇది వీటిలో మీకు ఏది నచ్చినా కూడా వెంటనే షాప్ చేసుకోండి, ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రజెంట్ ఇప్పుడు సీజన్ కాబట్టి ఫాస్ట్ గా మూవ్ అయిపోతుంటాయి. అంటే అగైన్ మళ్ళీ వస్తూ ఉంటాయి, కానీ మీకు నచ్చిన డిజైన్ అండ్ కలర్ దొరకపోవచ్చు. కాబట్టి ఆ వచ్చే పది మందిలో మీరు ఒకరు ఉండాలి, మంచి గిఫ్ట్ పొందాలి, అలాగే అందమైన శారీస్ డ్రెస్సెస్ అన్ని తీసుకెళ్ళాలి. ఏమండి మెటీరియల్స్ లోనే ఇంకొంచెం సింపుల్ వేలో కొంచెం థ్రెడ్ వర్క్ stone work రెండు మిక్స్ చేసి అలా వచ్చేసాయండి. సో మీకు ఫ్రంట్ వచ్చేసి యోక్ పార్ట్ గా నెక్ దగ్గర కానీ ఈ విధంగా stone work వచ్చేసింది, అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. అండ్ దీంట్లో హైలైట్ పార్ట్ ఏంటంటే బ్యాక్ సైడ్ కూడా అండి, టాప్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా మనకు థ్రెడ్ వర్క్ వచ్చేసింది చూడండి. ఫుల్ సీక్వెన్స్ అలాగే థ్రెడ్ వర్క్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది ఇది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి, విత్ లైనింగ్ అయితే వస్తుంది దీనికైతే, టాప్ బాటమ్ రెండు లైనింగ్ అనమాట. అండ్ దుప్పటా కూడా మనకు సెల్ఫ్ వచ్చేసి ఇలా మీకు మొత్తం అంతా కూడా థ్రెడ్ తో వీవింగ్ వచ్చేసింది చూడండి, ఇలా అయితే ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మనకు around two thousand eight hundred rupees లో వస్తుందండి. సింపుల్ లో, ఇంకా మరీ ఎక్కువ హడావిడి వద్దు, సింపుల్ లో కావాలనుకున్న వాళ్ళు ఇలా చూడొచ్చు అన్నట్లుగా. అయితే కలెక్షన్ చూసే ఉంత ఎంతసేపు చూసినా ఉందన్నమాట, అంత కలెక్షన్ అయితే మెయింటైన్ చేస్తారు వీలైతే ఎప్పుడు కూడా. అండ్ ఈ విధంగా చూడండి డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ శారీస్ అవన్నీ కూడా దొరుకుతాయి. సో చూడండి ఈ విధంగా అన్నమాట. సో మొత్తం ఇవన్నీ మీకు చూడాలంటే ఒక్క వీడియోలో అయితే ఖచ్చితంగా సాధ్యం కాదు. వచ్చి విజిట్ అవ్వండి లోకల్ వాళ్ళు, నాన్ లోకల్ వాళ్ళు కూడా. మీరు ఇంత బడ్జెట్ అనుకుంటున్నాం మేడం రంజాన్కి, మాకు ఈ బడ్జెట్ లో మాకు శారీనా డ్రెస్ ఏది కావాలి అనుకో, ఏ ఏ టైప్ ఆఫ్ ప్యాటర్న్ లో మీకు కావాలన్నా కూడా మేడం ఐడియా ఇస్తారు. మీకు స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చు, లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ మీకు వీడియో కాల్ ద్వారా చూపిస్తారు. ఆ తర్వాత మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇదండి, సీరియస్ గా మీకు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. ఊరికనే కనుక్కొని వెళ్ళి అలాంటి వాళ్ళైతే మెసేజ్ చేయొద్దు, ఎందుకంటే బిజీ షెడ్యూల్ ఉంది, ఫెస్టివల్ సీజన్ కాబట్టి అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా. సో గైస్ అడ్రస్ చెప్పాను కదా, నీకు గూగుల్ లింక్ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తానండి, లింక్ పెట్టుకొని వచ్చేయచ్చు. లేదంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆర్కే నగర్ వచ్చి మీరు కాల్ చేసినా కూడా మీకు ఎలా అనేది గైడ్ చేస్తారు అడ్రస్ వచ్చేటప్పటికి. సో లింక్ పెట్టుకొని వచ్చేసండి, ఆరామ్సే గూగుల్ మాత చెప్తూ ఉంటుంది, అలా ఫాలో అయిపోవచ్చు అన్నట్లు ఇంకా, ఓకేనా. ఇదనమాట ఆర్కే కలెక్షన్స్ లో మళ్ళీ కూడా కొత్త స్టాక్ వచ్చినప్పుడు మళ్ళీ ఈ సీజన్ లో మాకు ఈ ఫెస్టివల్ సీజన్ కి ఇంకోసారి కూడా చేద్దాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. పర్టికులర్ గా ఇలాంటి టైప్ ఆఫ్ కలెక్షన్ చూసే వాళ్ళకి అండ్ ఎక్కడో ఎక్కడో వెతకడం కంటే కూడా మనకి ఇక్కడ నియర్ బై ఆర్కే కలెక్షన్ లో ఉంది కాబట్టి యూటిలైజ్ చేసుకోవాలనుకుంటున్నాను. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye.